ఎవరికి తెలియును?
తెలియను. ఆయన చిత్తము
ఆ ఆయన చిత్తమును ఎవడు గ్రహించగలడు?
నరుల బుద్ధి బలహీనమైనది.
ఆ ఆ మన యొక్క బుద్ధి బలహీనమైనది, మన ఆలోచనలు ఆ ఒక్కోసారి మనల్ని మనమే ఆ పడద్రో పెడదోవ పడుతూ ఉంటాం, మన ఆలోచనలు బట్టి, మన మాట తీరును బట్టి, మన నడిచే విధానాన్ని బట్టి.
మా ఆలోచనలు మాకు పెడద్రోవ పట్టి
ఇక ఇక్కడ మనం ప్రత్యేకంగా దాన్ని ఈ వాక్యం ఇక్కడ ఉంది, ఈ వాక్యం ఎక్కడుంది అని మనం వివరించిన అవసరంలా. మన ఆలోచన బట్టి మనం జీవిస్తాం. ఒక్కొక్కసారి మన ఆలోచన మనలను ఆ పెడద్రోవ పట్టించును. కానీ ఒక్కొక్కసారి మనం అనుకుంటాం, నేను ఆలోచించిందే గొప్ప, నేను ఆలోచించిందే మంచిది, నా తరువాతే ఏదైనా, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరూ లేరని అనుకుంటాం. కానీ వాక్యము తెలియజేస్తూ ఉంది, మన ఆలోచనే మనలను సరళమైన మార్గము నుండి వేరే మార్గమునకు తీసుకొని వెళుతుంది. కావున మనము ఇవన్నిటి నుండి చక్కగా ఉండాలంటే ఏమి చేయాలి? ఒకసారి చదివితే, ఈ మట్టి శరీరము
నశ్వరమైన మా దేహము మా ఆత్మను కృంగదీయును.
ఆ ఆ నశ్వరమైన ఈ శరీరము, ఆత్మ మంచిగా ఉన్న శరీరము ఆలోచన వలన, శరీర బలహీనత వలన ఒక్కొక్కసారి మనం తప్పులు చేస్తూ ఉంటాం.
ఈ మట్టి
ఈ యొక్క నశ్వరమైన ఈ దేహము మా ఆత్మను కృంగదీయును. ఈ మట్టి శరీరము
ఆలోచనాత్మకమైన
ఆలోచనాత్మకమైన మా బుద్ధి శక్తిని ఆ నిరోధించును, మందగింపచేయు.
మందగింప.